మీ మేనిఫెస్టోలో ఉద్యోగులకు చాలా విషయాలు కూడా చెప్పారు, రెండు మూడు విషయాలు చెప్పారు. వాళ్ళందరికీ కూడా మీరు ఏమన్నారు? మా ప్రభుత్వం రాగానే నాలుగు డిఏలు ఇస్తాం, మా ప్రభుత్వం రాగానే మీకు మంచి మెరుగైన పిఆర్సీ ఇస్తాం. ఏమైంది మరి? డిఏలు ఏమైనాయి? మెరుగైన పిఆర్సీ ఏమైంది? పార్లమెంట్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలతో మీటింగ్ పెట్టి రేపే కేబినెట్ ఉంది, మీ డిఏల మీద నిర్ణయం తీసుకుంటామని ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చినట్టు పతాక శీర్షికన మరుసటి రోజు పత్రికల్లో చదివాం. కావాలంటే పత్రికలు తెచ్చి మా శ్రీధర్ బాబుకు రేపు ఉదయం చూపిస్తా. లేదంటున్నారు, I can show you. అది ఆ మీటింగ్ లో తెల్లారైతే హెడ్లైన్స్ ఈనాడు, సాక్షి, జ్యోతి పేపర్లలో మెరుగైన పిఆర్సీ ఇవ్వబోతున్నాం, డిఏలు ఇస్తున్నామని పేపర్లో వచ్చింది. రేపు తెచ్చి చూపించమంటే మీకు చూపిస్తా. సరే, ఇస్తారా ఇయ్యారా? మీ మేనిఫెస్టోలో లేదా దింపిమంటారా? మీ మేనిఫెస్టోలో వెంటనే డిఏలు ఇస్తామని మీరు చెప్పారా లేదా చెప్పండి. మీ మేనిఫెస్టో తీసి చదవమంటారా? జరిగిన చూసి పెట్టు. అది పోతే అధ్యక్ష, దయచేసి మేము కోరేది ఒక్కటే. ఆగండి. అయితే మేము భట్టన్న గారిని సూటిగా అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఈ ఉద్యోగులకు నాలుగు డిఏలు ఎప్పుడు ఇస్తారు? పిఆర్సీ ఎప్పటిలోగా అమలు చేస్తారు? ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగులకు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది అధ్యక్ష. మరి వాళ్ళు కోర్టుకు పోయే ప్రమాదం ఉంది, గవర్నమెంట్ యొక్క గౌరవం పోతుంది, ప్రతిష్ట పోతుంది. వాళ్ళ గ్రాట్యుటీ కానీ వాళ్ళ గ్రాట్యుటీ కానీ లీవ్ ఎన్కాష్మెంట్ కానీ కమ్యూటేషన్ కానీ రిటైర్ అయిన ఉద్యోగులకు చివరి రోజు డబ్బులు ఇచ్చి పంపేది గతంలో ఉన్న ప్రాక్టీసు. దయచేసి ఈ రాష్ట్రంలో ఎంతమంది రిటైర్ అయినారు మీరు వచ్చిన తర్వాత, వాళ్ళకి డబ్బు చెల్లించిందా లేదా, ఎప్పట్లోగా చెల్లిస్తారో నాకు క్లారిటీ ఇవ్వాలని బట్టనను నేను కోరుతా ఉన్నా. ఇకపోతే ఉద్యోగస్తులకు సంబంధించి కూడా చిన్న చిన్న బిల్లులు వాళ్ళ అవసరాల కోసం, మెడికల్ అవసరాలకో పిల్లల చదువుల కోసమో జీపీఎఫ్ లోన్ కానీ, మెడికల్ బిల్స్ కానీ, డిఏ టీఏ బిల్లులు కూడా లక్షల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. దయచేసి చిన్న చిన్నవి క్లియర్ చేయాలని చెప్పి నేను మీ ద్వారా కోరుతా ఉన్నా. అదేవిధంగా మీరు జీవో మూడు వందల పదిహేడు పరిష్కారం చేస్తామని చాలా గొప్పగా చెప్పారు. ఎనిమిది నెలలైనా ఒక అంగుళం కూడా కదలని పరిస్థితుంది, దాని మీద దృష్టి పెట్టండి. E H S employees health scheme, contributory scheme, ఆ రోజు ఉద్యోగస్తులందరూ మేము కాంట్రిబ్యూషన్ ఇస్తాము, అన్లిమిటెడ్ గా మాకు హెల్త్ ఇన్సూరెన్స్ కావాలంటే ఆ రోజు మేము క్యాబినెట్ లో నిర్ణయం తీసుకొని జీవో కూడా ఇచ్చాం. దాని అమలు ప్రక్రియ ప్రారంభించాలని మీ ద్వారా భట్టి విక్రమార్క గారిని నేను కోరుతా ఉన్నా అధ్యక్ష. ఇది ఉద్యోగులకు సంబంధించి. ఇదో అధ్యక్ష, ఉద్యోగులది మీద మేనిఫెస్టో కూడా చదివిస్తున్న అధ్యక్ష, పేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్ మా శ్రీధర్ బాబు గారే రాశారు, చాలా కష్టపడి ప్రిపేర్ చేశారు దీన్ని. అధ్యక్ష, ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్ లో ఉన్న మూడు డిఏలను తక్షణమే చెల్లిస్తాం. తక్షణమే, ఎనిమిది నెలలు కూడా తక్షణం కాలే, నాలుగోది వచ్చింది అధ్యక్ష.
ఇంకా ఇలా చాలా ఉన్నాయి. ప్రస్తుతం ఉన్న సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేస్తాం. మరి ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు? ఎప్పటి నుంచి? ఇంకా ఏడాది తెస్తారా, రెండేళ్లకు తెస్తారా, నాలుగేళ్లకు తెస్తారా? మేమేమి రేపే చేయమని అంటలేం. మీ విధానం ఏంది? మీరు వెంటనే చేస్తాము అని చెప్పారు. ఎప్పుడు సిపిఎస్ రద్దు చేస్తారు, ఎప్పుడు ఓపీఎస్ ను తీసుకొస్తారో దయచేసి స్పష్టత ఇవ్వాలని గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చిన్న రిక్వెస్ట్, మేము గతంలో ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు చిన్న చిన్న బిల్లులు ఐదు లక్షలు పది లక్షలు ఉంటే వాళ్ళు ఇక్కడికి రావద్దని మార్చి నెలలో తప్పకుండా రెండు కోట్లు మూడు కోట్ల వరకు ఐదు కోట్ల వరకు కొన్ని సంవత్సరాలు ఒక్క బిల్లు కూడా పెండింగ్
అని చెప్తున్నాను. ఇకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ అన్న, మీకు రక్షణ ఉన్నా, మాకు రక్షణ ఉన్నా, గ్రామీణ స్థాయిలో రక్షణ ఉన్నా, ఆ ఆపత ఉన్నది అని అంటే ఫస్ట్ పోయేది పోలీస్ స్టేషన్. ఈ పోలీసులు మంత్రులు వచ్చినా, ముఖ్యమంత్రి వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా, అధికారులు వచ్చినా, ఐఏఎస్లు వచ్చినా, ఎవరు వచ్చినా మనకు సెక్యూరిటీ ఉండి మన ద్వారా తిరుగుతున్నటువంటి వారికి గత ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు కానీ ఎవరు వారికి సరెండర్ లీవ్స్ ఇవ్వట్లేదు, వారికి డిఎల్ ఇవ్వట్లేదు, టీఎల్ ఇవ్వట్లేదు. ఇవాళ అసెంబ్లీ భద్రతకు వచ్చినటువంటి పోలీసుకు కూడా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి టీఏడిఎల్ ఇవ్వకుండా మనము వాళ్ళ జేబు నుంచి ఖర్చు పెట్టించి, వారి జీతంలో నుంచి ఖర్చు పెట్టించి మనం తిరిగి ఎప్పుడో ఇస్తే తీసుకోవాల్సిన అవసరం లేదు. పోలీసులకు దాచుకున్నది ఏదన్నా ఉంటే అది ఆపత్కాలంలో పనిచేస్తుందని అనుకుంటే ఆ కానిస్టేబుల్ కానీ ఆ ఎస్ఐలు కానీ వాళ్ళందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి దయచేసి ముఖ్యమంత్రి గారిని, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీ శ్రీధర్ బాబు గారు గారిని నేను కోరేది ఏంటంటే, అన్న మన అందరికీ రక్షణ ఉన్నది వాళ్ళు వాళ్ళు ఒక్కరోజు స్ట్రైక్ చేస్తే మనం ఏం చేయలేని పరిస్థితి. వారు ఒక్కరోజుకినా మానేసి అందరు ముదురుకొని కూర్చుంటే మనం ఎక్కడో పరిగెత్తాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి రాకుండా చూడాలా, వారికి తొందరగా ఇవ్వండి. ఖచ్చితంగా ఏవైనా ఇంకా వేరే యాప్ అయినా సరే పోలీసులకు మాత్రము అది ఇచ్చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. పోలీసులు అంటే నాకు ప్రేమ ఉన్నది అనేది కాదు, కానీ పోలీసులు ఇస్తున్నటువంటి భద్రత వల్ల వారు అభద్రతా భావానికి ఆర్థికంగా ఉండొద్దు అనేది అధ్యక్షుల ద్వారా నేను మంత్రివర్యులకు తెలియజేస్తున్నాను. కాబట్టి అలాగే ఇప్పటి వరకు జోనల్ ప్రమోషన్స్ ద్వారా ఏవైతే జోనల్లు పెట్టిరో, ఇంతకుముందు ఆదిలాబాద్ నుంచి ఇటు మెదక్ వరకు ఉండేది, అక్కడ ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ అనుకుందాం. అలాగే ఇప్పుడు ఏమైంది, కామారెడ్డి నుంచి అటు కరీంనగర్, సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జోన్ చేశారు. ఈ జోన్ చేయడం వల్ల పోలీసులకు ఏవైతే ప్రమోషన్స్ రావాలనో అవన్నీ తేడా అయిపోయి రావాల్సిన వాళ్ళకి రావలేదు. ఎవరైనా ఒక్కసారి దాన్ని కూడా జోనల్ దాన్ని కూడా రీసెటిల్ చేయాలని కోరుకుంటూ త్రీ వన్ సెవెన్ జీరో కానీ జీవో ఫార్టీ సిక్స్ కానీ ఇవన్నీ కూడా ఉద్యోగస్తులకు చాలా ఇబ్బంది ఉంది, చదువుకున్న యువతకు కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దాన్ని త్రీ వన్ సెవెన్ కూడా ముఖ్యమంత్రి గారు రీసెటిల్ చేస్తామని చెప్పారు. తిరిగి పునరాలోచించి అది కూడా చేయాలని అనుకుంటున్నాం.